సహజమైన తెలుగు సంస్కృతికి, అచ్చ తెనుగు జాణతనానికి, నిజమైన తెలుగు భాషలోని సొబగుకు తెలంగాణ ప్రతీక. ఇక్కడ పండగైనా పబ్బమైనా ఎలాంటి వేడుక జరుపుకున్నా అందులో అణువణువున తెలుగుతనం ఉట్టిపడుతుంది. తెలంగాణ పల్లె జీవనపు వాసనలు గుభాళిస్తాయి. ఇక్కడా కులాలున్నాయి, మతాలున్నాయి, వర్గాలున్నాయి, జాతులున్నాయి. మామూలు సమయంలో ఎవరి జీవితాలు వాళ్లే జీవిస్తారు. కానీ ఒక పండుగ వచ్చేసరికి అంతా ఒక్కటిగా కలిసిపోతారు. కులాలకు మతాలకు అతీతంగా కలిసి వేడుకలు జరుపుకుంటారు. రంజాన్ మాసం వచ్చిందంటే హైదరాబాదులో ముస్లింలే కాదు, హిందువులు ఉత్సాహంగా ఆ ఉత్సవాల్లో ముస్లిం సోదరులతో కలిసిపోతారు. హలీం, ఖీర్ వంటి ప్రత్యేక ఆహార పదార్థాలను వారితో కలిసి స్వీకరిస్తారు. అటు వరంగల్లో మేడారం జాతర జరిగితే యావత్ తెలంగాణ అక్కడ కొలువు తీరుతుంది. 18 డిగ్రీల ఏసీలో ఉండే సంపన్నులు సైతం ఎర్రమట్టి దుమ్ము రేగుతుంటే జంపన్న వాగులోని రంగునీళ్లలో స్నానం చేసి సమ్మక్క సారలమ్మలకు నిలువు దోపిడీ సమర్పించుకునేందుకు పోటీలు పడతారు. అదొక అపురూపమైన సన్నివేశం. ఇలా ఏ పండుగైనా సామూహికంగా, సామాజికంగా అంతా కలిసి సమిష్టిగా జరుపుకోవటం తెలంగాణలో మొదటి నుంచి వస్తున్న సంప్రదాయం. అందులో ప్రముఖంగా చెప్పుకోవలసింది బతుకమ్మ. తెలంగాణలో జానపదుల ఇలవేల్పులు గ్రామదేవతలే. మైసమ్మ, పోలేరమ్మ, దుర్గమ్మ, పెద్దమ్మ, బొడ్డెమ్మ, బతుకమ్మ, మహంకాళి, దుర్గమ్మ ఇలా రకరకాల పేర్లతో జానపదుల పూజలను అందుకుంటారు. గ్రామదేవతలను గ్రామ రక్షకులుగా భావించేవారు. గ్రామానికి ఏ ఆపద వచ్చినా ఆ దేవతలే వచ్చి కాపాడతారు అనేది ఇక్కడి పల్లె ప్రజల పవిత్ర భావన. ఇవాళ అన్ని గ్రామాల్లో, శివార్లలో పదుల అడుగుల ఎత్తున ఆంజనేయ స్వామి విగ్రహాలు వెలిశాయి. రామభక్తుణ్ణి తమ గ్రామాలకు క్షేత్ర పాలకుడిగా విశ్వసించటం అధికమైంది. కానీ ఇంతకు ముందున్న పరిస్థితి వేరు. గ్రామంలో జబ్బులు వస్తే అమ్మ తల్లిని ప్రార్థించేవారు. వర్షాలు పడకపోయినా అమ్మే అన్ని చూసుకుంటుంది. వర్షాలు పడినా అది అమ్మ అనుగ్రహమే. పంటలు బాగా పండాలన్నా అమ్మే, ప్రకృతి కరుణించాలన్నా అమ్మే. గ్రామంలో సమస్త భారాన్ని అమ్మపైనే వేసి ముందుకు పోయే పద్ధతి అనూచానంగా కొనసాగుతోంది. గ్రామ రక్షకురాలిగా అమ్మ రకరకాల రూపాల్లో ఉండేది. ఆ స్ఫూర్తే మొత్తం గ్రామాన్ని ఒక మాటపై ఉండేలా చేసింది. మిగతా విషయాల్లో ఏ విధంగా ఉన్నా తమ అస్తిత్వాన్ని కాపాడుకోవటంలో తెలంగాణ ప్రజలు ఒక్కటిగా నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నారు. తమ మూలాలను నిలబెట్టుకుంటూనే ఉన్నారు. ఇందుకు ఉదాహరణ బతుకమ్మ పండుగ. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అని బమ్మెర పోతనామాత్యుడు ఆ మహాదేవిని అపురూపంగా కొలిచాడు. ఆదిశక్తిని పెద్దమ్మగా పేర్కొనటం ఆయనకే చెల్లింది. నిజంగా పెద్ద అమ్మే. త్రిమూర్తులైన సృష్టి స్థితి లయకారకులకు ఆలంబనగా నిలిచే మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి స్వరూపాల ఏకరూపం ఆదిపరాశక్తి. ఆమె ఆద్యాది శ్రీ మహాలక్ష్మి, ఆమె దుర్గాదేవి, త్రిమూర్తుల శక్తులన్నింటినీ తనలో సంలీనం చేసుకుని లోకకంటకుడైన మహిషాసురుణ్ణి వధించిన శక్తి స్వరూపిణి. ఈ సమస్త సృష్టి నిర్మాణం నుంచి లయ వరకు అన్నీ కూడా ఆమె కనుసన్నల్లో కరుణా వీక్షణాలతో జరిగేవే. ఆమె 10 వేళ్ల గోళ్ల నుంచి నారాయణుడి దశావతారాలు ఉద్భవించాయట. నారాయణుడి 10 అవతారాలు సృష్టి పరిణామ క్రమానికి పూర్ణ సంకేతాలు. అంటే దయాంబురాశి అయిన ఆ కరుణాసముద్ర సంకల్పమాత్రం చేతనే సృష్టి పరిణామం కొనసాగుతోంది అని అర్థం. బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతులంతా ఆమె కరుణా కటాక్షాల కోసం తపిస్తూ ఉంటారట. ఆమె విజయానికి సంకేతం, గెలుపునకు ఆమె వెలుగు దివ్వె. శరదృతుకాలంలో విజయాన్ని కాంక్షిస్తూ ఆ అమ్మను దశరాత్రులు అర్చిస్తారు. మిగతా పండుగలకు ఈ పండుగకు ఉన్న ప్రత్యేకత అపురూపమైనది. మన దేశంలో జరుపుకునే ఏ పండుగకైనా ఒక దేవుణ్ణి పూజించటమో దేవతను అర్చించటమో జరుగుతుంది. విజయదశమికి మాత్రం మతభేదం లేకుండా అమ్మవారి సమస్త రూపాలను ఏకరూపంగా ఆవాహన చేసి అర్చిస్తారు. ఆమె మాతృమూర్తి. ఈ దేశంలో సనాతనంగా అనుసరిస్తున్న ధర్మంలో మాతృదేవోభవ అని తొలి పూజలందుకునే ఇలవేలుపు ఆమె. విజయానికి ప్రేరణ అమ్మ. అమ్మకు మరో రూపం ఆదిశక్తి. ఆ అమ్మే దుర్గా, కాళీ, సరస్వతి, లక్ష్మి, పార్వతి, మైసమ్మ, పోలేరమ్మ, బతుకమ్మ, బొడ్డెమ్మ. అన్ని పేర్లు అన్ని రూపాలు ఆమెవే. ప్రజలను బట్టి, వారి నాగరికతను బట్టి, జీవన విధానాన్ని బట్టి ఆమెకు రకరకాల రూపాల్లో పూజలు జరుగుతూ ఉంటాయి. రకరకాల ఆకృతులు ఆమెకు నెలకొంటాయి. అందులో బోనాలు. అందుకనే అమ్మకు అమ్మవారి ఆకృతి ఉంటే బొడ్డెమ్మ, బతుకమ్మలకు పసుపు ముద్దలే అమ్మ. అనేక రకాల పుష్పాలే ఆమెకు అలంకారాలు. వైదిక సంప్రదాయంలో ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా ప్రకృతిని శక్తిగా, పరాశక్తిగా పూజిస్తారు. ఈశాన్య భారతదేశంలో దీని ప్రాధాన్యం అస్సాంలోని కామాఖ్య ఆలయంలో తీవ్రంగా కనిపిస్తుంది. బెంగాల్, ఒరిస్సా, బీహార్ వంటి చోట్ల కూడా ప్రకృతిని పరమేశ్వరిగా కొలవటం ఉంది. అందుకే పార్వతీ పరమేశ్వరులను ప్రకృతి పురుషులుగా భావిస్తాం. ఐశ్వర్యానికి, సౌభాగ్యానికి, చదువుకు, సంస్కారానికి, శత్రు నిర్మూలనకు అన్నింటికీ అమ్మనే కొలుస్తారు. ఆయా భావనలను బట్టి ఆ తల్లికి అనేక రూపాలు ఏర్పడ్డాయి. సంప్రదాయ మానుష రూపాలు, లలితమైన రూపాలు, సింబాలిక్గా ఏర్పడ్డ రూపాలు ఉన్నాయి. కొన్ని చోట్ల వికృత రూపాలు కూడా ఏర్పడ్డాయి. జానపద కథల్లో, చరిత్రలో తమ ఆత్మ బలిదానం చేసిన గొప్ప స్త్రీలు దేవతలుగా మారి పూజలందుకుంటున్న సందర్భాలున్నాయి. వరంగల్ జిల్లా మేడారంలో సమ్మక్క సారలమ్మలు ఇలా దేవతలుగా సమస్త జనుల పూజలు అందుకుంటున్నవారే. సంప్రదాయాలు వేరు కావచ్చు, పద్ధతులు వేరు కావచ్చు, అన్నింటినీ కలిపే సూత్రం అంతర్లీనంగా ఒకటే ఉంటుంది. అలా ప్రకృతి పరంగా ప్రకృతే శరీరంగా, ప్రకృతే ఆకారంగా ఏర్పడ్డ రూపాలు బొడ్డెమ్మ, బతుకమ్మ. బతుకమ్మ పండుగ వాస్తవానికి సంగమ వాంగ్మయంలోని పాత్రల ప్రతీకలు అని భావించవచ్చు. వాస్తవానికి కాకతీయుల కాలానికి ఎన్నో రోజులకు ముందే బతుకమ్మ పండుగ ఈ ప్రాంతంలో జరుపుకుంటున్నారు. చోళుల కాలంలో బతుకమ్మ ఉన్నట్లు చారిత్రక ఆధారాలున్నాయి. ఆ తరువాత ఈ సంప్రదాయం తూర్పు చాళుక్యుల కాలంలోనూ కొనసాగింది. యావత్ తెలుగుదేశాన్ని ఓరుగల్లు రాజధానిగా కాకతీయులు ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చిన తర్వాత అవిచ్ఛిన్నంగా బతుకమ్మ పాటలు జనం నోళ్లలో నానుతూనే ఉన్నాయి. నిజాం చివరి రోజుల్లో రజాకార్లు విజృంభించినప్పుడు తెలంగాణ నుంచి విజయవాడకు తరలి వెళ్లిన వారు కృష్ణానదీ తీరంలో బతుకమ్మలాడుకున్నారు. కానీ తమ సంప్రదాయాన్ని విడిచిపెట్టలేదు. హైదరాబాద్ సంస్థానం స్వతంత్ర భారతంలో విలీనమైన తరువాత తెలంగాణ నుంచి 2-3 వేల కుటుంబాలు ఔరంగాబాద్కు తరలి వెళ్లాయి. ఆ కుటుంబాలు కూడా ఇవాల్టికి బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకుంటాయి. ఆశ్వయుజ మాసం ప్రారంభానికి ముందు 10 రోజులు, ప్రారంభమైన తరువాత 10 రోజులు బొడ్డెమ్మ, బతుకమ్మ పండుగలు తెలంగాణలో నిర్వహించుకుంటారు. ఆశ్వయుజ మాసం మరో 10 రోజులుందనగా బొడ్డెమ్మ పండుగ మొదలవుతుంది. ఒక పీట మీద మట్టితో శ్రీచక్రాకారంలో 5 లేదా అంతరాలలో బొడ్డెమ్మను ఏర్పరిచి అర్చిస్తారు. ఈ పూజను ముఖ్యంగా కన్నెపిల్లలు పూజిస్తారు. ఈ పూజ మట్టితో సంబంధం ఉన్న పండుగ. మట్టి మాతృమూర్తిగా భావించి ఆమెను కొలుస్తారు. అన్నింటికీ మించి మట్టి వ్యవసాయానికి మూలహేతువు. మనం జరుపుకునే ప్రతి పండుగ, చివరకు వివాహ ఉపనయనాది కార్యక్రమాల్లోనూ వ్యవసాయ సంబంధ ఘట్టాలు స్పష్టంగా కనిపిస్తాయి. తల్లిని అర్చించటంలో మంత్రతంత్ర యంత్రోపాసనలు ఎన్నో ఉన్నాయి. అందులో బొడ్డెమ్మ పూజా విధానం ఒకటి. మట్టి భూదేవితో సమానం. ఆమె నారాయణి. అమ్మ ఉపాసన అన్ని శక్తులను సమన్వయం చేసి మనకు అనుగ్రహిస్తుంది. శ్రీచక్ర ఆకారంలో మట్టిని రూపుదీర్చి అర్చించటం వెనుక అర్థం అదే. ఈ 9 రోజులు కన్నెపిల్లలు శ్రీచక్ర రూపిణి అయిన మహాలక్ష్మిని, గౌరీదేవిని పూజిస్తారు. రుక్మిణీదేవి తనకు కృష్ణుడే పతి కావాలని గౌరిని కోరినట్లే కన్నెపిల్లలంతా మంచి వరుడు రావాలని బొడ్డెమ్మను అర్చిస్తారు. 9 రోజుల పాటు బొడ్డెమ్మను చక్కగా అలంకరించి చుట్టూ తిరుగుతూ పాటలు పాడతారు, ఆటలాడతారు. సరిగ్గా భాద్రపద అమావాస్య నాడు బతుకమ్మ పండుగ మొదలవుతుంది. తొలి రోజు బతుకమ్మతో పాటు బొడ్డెమ్మను చెరువుకు తీసుకువెళ్లి నీటిలో వదులుతారు. ఇక బతుకమ్మ సంబరాలను వర్ణించటం అలవి కాని పని. బతుకమ్మకు రూపం పువ్వులే. ఆశ్వయుజ మాసంలో దొరికే తంగేడు పూలు, గునుగు పూలు, ఇతర పుష్పాలతో ఒక పళ్ళెంలో వివిధ అంతరాలతో రంగురంగులుగా బతుకమ్మను పేరుస్తారు. మధ్యలో పసుపు ముద్దతో గౌరమ్మను చేసి అందులో ఉంచి పూజ చేస్తారు. ఇలా పూజించిన బతుకమ్మలను సామూహికంగా ఒకచోట చేర్చి మహిళలంతా చేరి చుట్టూ ఆడుతూ పాటలు పాడుతూ సంబరాలు చేసుకుంటారు. తరువాత తీసుకువచ్చిన ఫలహారాలను అందరికీ పంచిపెట్టి దగ్గర్లో ఉన్న జలాశయంలో బతుకమ్మలను నిమజ్జనం చేస్తారు. ఇది 9 రోజుల పాటు వైభవంగా జరిగే పండుగ. ఇక్కడ బతుకమ్మ అంటే గౌరీదేవి అనే అర్థం. బతుకమ్మ పాటలన్నీ కూడా గౌరీ లక్ష్మీదేవిలను కొలిచేవిగానే ఉంటాయి. శ్రీలక్ష్మిని మైమలు గౌరమ్మ చిత్రమైతో చూనమ్మ, గౌరమ్మ చిత్రమైతో చూనమ్మ ఇలాంటి పాటలే ఎంతో వినసొంపుగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా పాడుకోవటం ఒక అపురూప సన్నివేశం. 9 రోజులు జరిగిన తరువాత విజయదశమికి ముందు రోజు సద్దుల బతుకమ్మను నిర్వహిస్తారు. ఓ పక్క లక్షలాది బతుకమ్మలు, ఇంకో పక్క అంతకంటే ఎక్కువ మంది మహిళలు ఒక్కసారిగా ఒక్కచోట ఒకే సమయానికి గుమిగూడితే ఆ దృశ్యం గురించి వేరే చెప్పాలా? దాన్ని చూసేందుకు ఎన్ని కన్నులున్నా సరిపోదేమో. గ్రామం, పట్టణం, నగరం ఎక్కడైనా సరే సద్దుల బతుకమ్మ రోజు మహిళలంతా చెరువు, నది లేదా జలాశయం ఎక్కడుంటే అక్కడకు వెళ్లి బతుకమ్మ ఆడతారు. గౌరమ్మను కీర్తిస్తూ పాడతారు. ఇదంతా 2-3 గంటల కార్యక్రమం. అంతా అయిపోయిన తర్వాత ఫలహారాలు వాయనంగా ఇచ్చిపుచ్చుకుని బతుకమ్మను నిమజ్జనం చేసి వస్తారు. ఇక్కడ విశేషం ఏమిటంటే దసరా నవరాత్రులకు బతుకమ్మకు తీరని అనుబంధం ఒకటుంది. మహిషాసురునితో యుద్ధం చేసి సంహరించిన తరువాత దుర్గాదేవి అలసిపోయిందిట. ఆమెను సేద తీర్చి తిరిగి యథాస్థితికి తీసుకురావడానికి మహిళలంతా పూలతో, పసుపు కుంకుమలతో అర్చించి ఆడి పాడి ఆహ్లాదం కలిగిస్తారు. 9వ రోజుకు ఆమె అలసట తీరిపోతుంది. 10వ రోజు దసరా పండుగ. దుర్గాదేవి లోకకంటకుడైన మహిషాసురుని వధించి ప్రజలకు పునర్జీవితాల్ని ప్రసాదించింది. అందుకే ప్రజలు ఆమెకు బతుకమ్మ అని పేరు పెట్టుకున్నారు. తెలంగాణ పల్లెల్లో ఆనందం అణువణువునా ప్రతిఫలించే రోజులు ఈ రోజులే. దసరాకు పురుషులు కొత్త బట్టలు కట్టుకుంటే బతుకమ్మకు స్త్రీలు కొత్త వస్త్రాలు ధరిస్తారు. ఎంతటి పేదవాడైనా ఈ సంప్రదాయాన్ని, పూజను, ఆనందాన్ని వదులుకోరు. తెలంగాణ నాగరిక సంస్కృతిలో బతుకమ్మ అవిచ్ఛిన్న భాగం.